శ్రీ రమణ పేరడీలు రెండవ భాగం ఐదు మూడు ఇరవై ఐదు. వెంకట రమణీయ. జోకిలాష్టమి నాడు పుట్టాట ముళ్ళపూడి వెంకటరమణ. నవ్వుల పువ్వుల వెనక మనసుని కుదిపే మాంసపు ముడులున్నాయి కనుకనే ముళ్ళపూడి హాస్యరచనలో మొగలి పొత్తుల స్పర్శ ఉంటుంది. వేలాది సొంత మాటలు జాతీయం చేసిన అభ్యుదయవాది, కొత్త టానిక్ వంట బట్ట సాక్షి గల్లా తన్నేసిన స్క్రిప్టు వదలని విక్రమార్కుడుగా నిలిచి నేడు ముగ్గులో ముత్యాలేరు ఎంచక్కా వడ్డీతో సగా జమ వేసుకుంటుంది. పౌరాణిక పిక్చర్లా ఎంత తరగని అప్పాపురం హైవే దాటి అసుంటా వెళ్ళంగానే తెలుగు సినిమాలో క్యారెక్టర్ యాక్టర్ల అప్పులు తీయించేయాలనుకున్న ఆసామీల దేశవాళీ టెలివిజన్ సెట్టల కళ్ళద్దాల శ్రీకామాక్షిల గంభీరంగా ఉన్న ఓ మేడ కంటికి తగిలి. అంటే రమణ గారి హాస్యం ఎలా ఉంటుందో ఈ రమణ చెప్తున్నారు. దీని తాలూకు ఆసామి ఎవరుంటా ఎవరై ఉంటారు చెప్పమా అని చెప్తం చేసి తటపాటా ఇస్తుండగా శ్రీమాన్ అప్పలనాయుడుగా క్లోజప్లో తారసపడి మందే అన్నారు సిసలైన మదీయవాది. మనదే అనే మాట నా చెవులలో గిరికీలు కొట్టగా వీరిది చాటంత హృదయం అని మనంబున తలబోసి చాలా ఇదిగా కట్టించారు అనేశాను కొంచెం చొరవ తీసి. దానికి చాలా కథ కమామీషి ఉందో చెప్పాలంటే కత్తిలాంటి చుట్ట పొగదు డైలాగ్ని కట్ చేసి మళ్ళీ అందుకు. కాంతారావు స్టంటు బొమ్మలంటే జడం గోడలు దూకేసి వచ్చే రోజులు. వారానికి నాలుగు డబ్బీలు ఆడేవాడు. రెండాట్లకి రెండేరు మిగిలేవి అలకంగా అలకంగా. వెన్నెల రోజుల్లో ఆటే లేదనుకో. అప్పట్లో మనకు టూరింగ్ ఉండేదిలే. లంక పొగాకు చుట్ట కొసకొని కిర్రున కాండ్రించి డిష్యమ్మని ఉమ్మేసి అవో పిచ్చి రోజు. తార తరాత అదంతా తరా తరాత అదంతా కత్తెర మీద సామైపోయి టూరింగుల గొడ్ల సావిడి కింద ఫిరాయించేసి మనం కాంట్రాక్టులో పడిపోయి అందులో నాలుగు రాళ్ళు మిగిలితే అవి ఇవి ఎత్తి ఇప్పు అప్పుస్టెమర్ లాగించాను అప్పుస్టెయ్యర్ లాగించేశాను. ఏకటాకీన పుల ఉవాయించిన నాయుడు గారు అలవాటు కొద్దీ ఎడమ చేతి బొటన వేలు తలకి రాసుకుంటూ ఉండిపోయారు. మీ అనుభవం బహు దొడ్డది స్మండి, బంగళా చూస్తుంటేనే తెలిసిపోతోంది ఓ ముక్కస్తుదిగా అన్న. అందుకాయన మొట్టికాయ తిన్నవాడిలా మొహం పెట్టి సేరు ఇసకి సిటికెడు సిమెంటేసి కోడి ఇవ్వొద్దని మన లేడీస్ అంటే వాళ్ళ కాయ మన మీద నిలబడి చిట్టెల్లా కట్టించేశాడు మన బామ్మది అనేసి టెన్సింగ్ నార్కేలా పోజెట్టారు నాయుడు. గబుక్కన వెయ్యి హార్మనీ పెట్ట ఒక్క పెట్టున వాగించినట్టు పొద్దున్నుంచి ఎక్కడ తగలడ్డా లేడీ పాటులో లాంగ్ వాయిస్తో ఉలిక్కిపడి మన ఆవిడ పని కుర్రాన్ని హిహిహి నాకు ధైర్యం చెప్పాలి శ్రీవారి యత్నం. తర్వాత నేడు నాయుడు గాని నాయుడు గారు నాకు గాని కనిపిస్తే ఆ మేడ మీద ఒట్టు. మధ్య మార్క్సిజం వాళ్ళ రచనలు ఎలా ఉంటాయి? ఒకనాడు చక్కని ఇతివృత్తాల రచయిత రంగనాయకమ్మగా సజీవతకు మార్పు చిహ్నం అని ఆర్యోక్తికి అక్షరాల నిజం చేసి వైరి మార్గంలో అయితే త్వరగా ముక్తి లభిస్తుందని వీరు వృషవృక్షం విషవృక్షం రాసిరని కల్పవృక్ష కవి వ్యాఖ్య. పాపం పుణ్యం ఆ రామచంద్రుడికే తెలియాలి. ఇదిగో ఇప్పటి వారి శైలి మాత్రం ఇలా ఉండొచ్చు. కాలం ఎంత విచిత్రంగా మారిపోతుందని అనుభవంలో కానీ తేలని. కాలంతో పాటు మనుషులంతా మారకపోయినా మనుషులతో పాటు విలువలు మారటం ఖాయం. మనిషి మడికట్టు కూర్చుంటే వేసిన చోటే ఉంటుంది గొంగ. ఈ సత్యాన్ని గ్రహించి మడి వదలి ఆత్మ ఉంటే చంపేసుకొని ప్రవర్తిస్తే గుడెల్లో గుడిసెల్లో వాళ్ళంతా బంగాళాలోకి రావటం ఏమంత కష్టంగా. స్టేషన్లో దిగి చలపతిరావు బంగళాకి అని చెబితే చాలు, ఏ రిక్షావాడైనా బేరం చేయకుండా తెచ్చేస్తాడు సార్. బేరం చేయకపోవడం చలపతిరావు మీద అభిమానం చేతగా భయం వల్ల. మ చలపతిరావు గారు మడికట్టు కూర్చుంటే పూర్వంలాగా చలపాయిగానే ఉండిపోయేవారు. ఇవాళ చలపతిరావుకి పలుకుబడి, హోదా, అంతస్తు అన్నీ ఉన్నాయి. నల్ల డబ్బుతో కట్టిన ఆ బంగ్లా వాడిన సిమెంటు బ్లాకుతో కొన్న ఇటొచ్చి రాళ్ళు మోసిన కూలీలకు మాత్రం పూటా రూపాయి వంతులు తెలుపులోనే ఇచ్చారు.
ఇదంతా చూస్తుంటే మనం సోషలిస్టు వ్యవస్థ ప్యూపా దశలోనైనా ఉన్నామా? పెట్టుబదా పెట్టుబడిదారీ వ్యవస్థ వటవృక్షపు చిగుళ్ళనైనా తెంపగలిగామా? ఈ బంగళాలు, దర్పాలు, గొప్పవాళ్ల పిల్లల కట్టు ఇవన్నీ ఏ వ్యవస్థకు ప్రతీక? తర్వాత అయస్కాంతం కథ. మునిమాణిక్య నరసింహారావు గారు కాంతం కథల్ని రచించి ఉండకపోతే తెలుగు సాహిత్యంలో వారు కవిగా గుర్తింపబడే ఆస్కారమే లేదు. పెళ్లి కాగానే ఖుషి నస్తు నశిస్తుందని అపప్రధని తొలగిస్తూ మధ్య తరగతి సంసారాలు, సరసాలు, ప్రణయ కలహాలు సున్నితమైన హాస్య ధోరణి చిత్రించారు. తెలుగుదనం ఉట్టిపడే కాంతం కథావిధ. బందరు గొడుగుపేటలో ఒక ఇల్లు అద్దెకు ఉన్నదంటే సతీ సమేతంగా వెళ్ళా. కొంచెం పాతదన్నమాటే కానీ ఇల్లు చాలా నప్పి. వంట ఇంటి పక్కనే గీలక భాగ తులసి కోట, తలుపు ఉన్న స్నానాల గది కాంతానికి ఇల్లు నచ్చటానికి ముఖ్య కారణం. ఆమె గారిని అమితంగా ఆకర్షించిన వాటిలో రుబ్బు రోలు కూడా ఒకటి. ఏమండి, కుదిమట్టంగా కుంకుమ భరణ భరణలా ఉంది కదండి అంటూ దాన్ని చంటివాడిని నిమిరినట్టు నిమురుతూ ఎంతగానో మురిసిపోయింది కాదు. ఆ డాబా ఇంటికి వంపులు తిరిగిన మేడ మెట్లు ఉండటం వల్ల నన్ను ఆ ఇల్లు ఎంతగానో ఆకట్టు. నాలో అనాదిగా నిద్రాణమై ఉన్న కోరికలు జాగృతాలై గిలిగింతలు పెట్టసాగి సౌధోపరి భాగాన పున్నమి వెన్నెలలు తరుణి సరసన చేరి ఎన్ని ఊసులైనా ఆడవచ్చు. మోవిని మోవి చేతి సుధాసవంతుడు తేలియాడవచ్చు. మునుపటి కొంపలో వలె వేయి కనుల తడిక ఇచట లేనందుకు సంతసించి కాంతం తలకు నీళ్ళోసు కురులార ఊసుకుంటే మేడమెట్ల మీద నిలబడినట్లు జడపాయల జంట జారిన తుషార తుంపరలు నాపై వర్షిస్తున్నట్టు ఎన్నెన్నో మధురోహలు కలిగా. మేడ చూసావుటోయ్ ఎంత బాగుందో కాంతాన్ని ఉల్లాసంగా పృచ్ఛించా. మేడకేమండి, నిక్షేపంలా అడ్డెడు పప్పు రుబ్బిన వడియాలైన అర్ధ గంటలు కాగితాల్లా ఎండుతాయి. పైగా మేడ కనుక కుక్కలు కోళ్ళు వస్తాయనే బెంగ ఉండదు. అతని అన్న కాంతం మాటలు నా మధురోహలు దూది పింజరల ఎగిరిపోగా గృహిణులకు రసహృదయమించుక లోపమని వాపు.
తర్వాత గుర్రపు బగ్గి. గొల్లపూడి మారుతీరావు గారి కథ చదువుతుంటే మంచి ఒడుపు గల గుర్ర బగ్గీలో ప్రయాణం చేస్తున్నట్టు. ఉపమానాలు అంగాంగ వర్ణలు అట్టే ఉండవు కనుక పఠితకు కథ మీద మనసు నిలిపి అవకాశం ఎక్కువగా. పాత్ర చిత్రణలో నైపుణ్యం గల కొద్ది మందిలో మారుతీరావు ఒక. మీరు చివరంతా చదివి గుర్ర బగ్గీలో వెళుతున్నట్టు లేదని ఫిర్యాదు చేస్తే దానికి బాధ్యుడిని నేనే కాని గొల్లపూడి ఎంత మాత్రం కాదు. రింగు రోడ్డులో ఆ మేడ లేకపోతే నిజానికి ఆ కథే లేదు. పదేళ్ల క్రితం సీతాపతికి ఆ మేడ సంక్రమించి ఉండకపోతే ఇవాళ ఆయన వార్డు కౌన్సిలర్గా ఉండేవాడు కాదు. సీతాపతి కౌన్సిలర్ కాకపోతే ఆ పేటకు మంచినీళ్లు కుళాయి వచ్చేవి కావని భగీరథుడని ఒక సన్మాన సభలో పలువురు అభిభాషించారు. ప్రజాధనంతో చేయించాలని లోకులు మాటల్లోని నిజానిజాలు మనకు తెలియవు కానీ పదవిలోకి వచ్చాకనే ఆ మేడ రూపురేఖలు మారిపోవటం జరిగింది. మొజాయిక్ ఫ్లోరింగు, ఫౌంటైన్లు సీతాపతి కళాహృదయాన్ని ప్రతీకలని వాళ్ళింటికి వచ్చే ఒకరిద్దరు కాంట్రాక్టర్ల అభిప్రాయం. చుట్టూ పెరిగిన కొబ్బరి మొక్కలు వెన్నెల్లో ఆ మేడ మేలి ముసుగులు అవటం మాత్రం నిజం. దాన్నిప్పుడు మనం బంగళా అని పిలవటమే మర్యాద. సీతాపతి స్థితిగతుల్ని బట్టి చూస్తే పైవాట అద్దెకు ఇవ్వాల్సిన అవసరం అగత్యం లేదు. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారు గారు కావాలని ముచ్చటపడితే కాదనలేక అవునన్నాడు సీత. ఆఫీసర్ గారు రెండో అమ్మాయి రుక్మిణి ముక్కు కాస్త పొడుగున్న మాటే కాని సూపర్. బాల్కనీలో నిలబడితే కొబ్బరి మువ్వులో కలిసిపోగలదు. నవ నవీన నవీన్ గారి నవలన్నీ కొని చదివిన కొందరు గుడ్ల నీళ్లు గుడ్డనెత్తుకోవటం నేను. అది వాస్తవికతా శిల్పం. అలవాటు పడేదాకా అంపశయ్యలే అవుతాయి వీరి రచన. ప్రయోగాత్మక ప్రయోజనాత్మక నవల రాశారని నవీన్ గురించి పెద్దల అభిప్రాయం. నల్ల రిబ్బన్ ముక్కలాంటి తారు రోడ్డు మీద నడుస్తున్నాడు జీవన్. టక్ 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 బూట్ల శబ్దం, చెప్ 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 తన అరికాలు. తనకు జోళ్లు లేవు. నడుస్తున్నాడు కాదు తూలుతున్నాడు కాదు తూలుతూ నడుస్తున్నాడు.
రోడ్డు పక్కన ప్రథమ రజస్వలానంతరం భయపడ్డ పిల్లల మేడ. బజ్ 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 దేవతల బజ్జర్ చేస్తున్న మోత. భౌ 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 స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటారు. ఆ స్థాయిలో రాశాడు. ఆగి స్పానియల్ అరుపు బాల్కనీ మేడ మీద ఎర్రటి light. Red red who who created this bloody red. ఎరుపు ఎరుపు పుచ్చ పగిలిది ఎర్రటి రక్తం ఆకలి మంట రెడిష్ బ్లూ వీధి దీపం కాంతిలో మీరే చూడండి. అబార్షన్ లీగలైజ్డ్ దడిగాడు వానసిర Loop is the only house compound wall మీద నినాదాలు టంగ్ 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 గోడ గడియారం ఇంకో గంట చచ్చినందుకు ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తోంది ఆకలి ఆకలి పల్సు జారిపోతోందా? Oh no, it is going up. Click flash. మేడ మీద అద్దాల గదిలో నగ్నంగా ఫోటో దిగుతోంది ఇరవై ఏళ్ల తోలుబొమ్మ. Culture cholera culture already dead soul remained in my poor country. చప్ చప్ చప్. అది స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటారు. తర్వాత శవ సాహిత్యం ఎలా ఉంటుంది? డిటెక్టివ్ సాహిత్యాన్ని కొందరు శవ సాహిత్యం అంట. ఈ రంగంలో కృషి చేస్తున్నవాడు అనేకులు. ఆ పరిధిలోనే నడుస్తున్న పత్రికలు అనేకం. అపరాధాలు పరిశోధనలు వీళ్ళ బ్రెయిన్ బ్రెయిన్లో హమేషా జరుగుతూనే ఉంటాయి. టెంపో సస్పెన్స్ ఈ సాహిత్యానికి అలంకారం. మరుక్షణంలో ఏం జరిగింది చచ్చినా చదువరికి తెలియదు. భాష కథాకథనం అందరిది దాదాపు ఒకేలాగా ఉంటుంది. శవ సాహిత్య శైలి ఆలివ్ గ్రీన్ క్యాడిలాక్ బుల్లెట్ల దూసుకువచ్చి కీచుమని శబ్దం చేస్తూ గేటు ముందు ఆగి డాష్ డాష్ బోర్డులోంచి పెన్ గన్ తీసుకుని గేటు దగ్గరకు నడిచాడు detective Sudheer. Assistant Varma pocket కెమెరాతో మైక్రోఫిల్మ్ లోడ్ చేసుకుని సుధీర్ని ఫాలో అయ్యా. చాలా కాలంగా మనుష్య సంచారం లేనట్టుంది కదూ అన్నాడు బంగళాని కలయ చూస్తూ. అవును బాస్, నాకు అలానే అనిపిస్తోందన్నాడు వర్మ. వర్మ మాట పూర్తి కాకుండానే బంగాళాలోంచి మనిషి మోరు అస్పష్టంగా వినిపించసాగి. అంతా చీకటి, కన్ను పొడుచుకున్నా కనిపించనంత చీకటి. దూరాన్నించి నక్కల అరుపులు.
టక్ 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 నాలుగు అడుగులు ముందుకు వేసి ఆగిపోయాడు సుధీర్. మనిషి మూలుగు ఆగిపోయి సడన్గా పెన్ టార్చితో బంగళా మెయిన్ రోడ్డు వైపు నడిచారిద్దరు. మిస్టర్ వర్మ, బంగళా వెనుక పెద్ద వేప చెట్టు ఉంది, గమనించావా? ఉంది. ఏ సంతల పంకించాడు సుధీర్. మిస్టరీ అంతా అందులోనే ఉందని నా నమ్మకం. అరబ్ సెవెన్ సిగరెట్ వెలిగించాడు డిటెక్టివ్ సుధీర్. ఆ మూలుగు ఎవరు? క్లూ దొరికిందా? హంతకుల జాడ తెలిసిందా? జవాబు కావాలంటే ఈ నవల ద్వితీయ భాగం చదవ. అది ఇక నవకవనంలో ఇవంతా వచనం. నవకవనంలో నానా రకాలు. స్వీయ శైలి గల ప్రముఖ కవుల కవితలను అనుసరించే ఈ కార్యక్రమంలో నా అభిమాన కవులని ఎంపిక చేసుకొని వారి కవితా వైభవాలకు ఇది నేనిచ్చే నివాళి. ఒక వస్తువుని చూపినప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క విధంగా అనుభూతి చెంది ఒక్కొక్క కోణం నుంచి పరిశీలించి తమ శైలిని అనుసరించి కవితను రచిస్తారు. నెవరికి జాతీయ విహంగా నిర్ణయించిన సందర్భంలో కవి సమ్మేళనం జరిగితే వాటి కవితలు వారి కవితలు ఎలా ఉంటాయి అనే ఊహకు రూపకల్పన ఈ ప్యారడీ అంటున్నాడు శ్రీరామ. కృష్ణశాస్త్రి గారు ఎలా రాస్తారు? కృష్ణశాస్త్రీయ గంధర్వలోకంలో విపంచికపై వియోగ గీతాలు ఆలపించే కవి దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారు ఐదు దశాబ్దాల క్రితం భావకవికి నిర్వచనంగా నిలిచారు. ఆంగ్లేయుల కాల్పనిక వాదం, తెలుగువారి మెళకువలు, లలిత లలితమైన పదజాలం శాస్త్రి గారి స్వార్జిత. వారి గీతిక ఇలా వినిపిస్తుంది. ఎలా? శిశిర శిశిర బంధు మధుర వేదన రగి, శిశిర శిశిర బంధు మధుర వేదన రగి సోలియున్నది మనసు చూపకే నీ వింత సొగసు ఏలనే నీకింత అలుసు కరిమబ్బు మేనితో స్వామి వచ్చే వేళ చిగురాకు జంపాల పురివిప్పి ఆడేము భ్రమసి పోతివో ఏము అలసి పోదువో ఏము బృందావనం వెల్ నీ మాటి నీ ఆటి ఏనాటి పుణ్యము ఏ నోము ఫలం.
తర్వాత కవికుల తిలక్ తిలకుడు దేవరకొండ బాల గంగాధర్ తిలక్ గారి అనుభూతి వాదంలో నిండిన రమణీయత, నిడివైన సమాసాలు, అభివ్యక్తిలో గ్రాంధిక ఛాయ, సంస్కృత ఆంగ్ల శబ్దాల వాడుక, ప్రాచీన కావ్య కవితా శిల్పాన్ని దగ్గరగా ఉండే రీతి తిలక్ పలు. నీ రెక్కల సవ్వడి సప్తతంత్రుల విపంచి తూర్పు ఆకాశం నుండి మహాభినిష్క్రమణ చేసినప్పుడు నీ కనురెప్పల నీలి నీడలు ఒక అజంతా వెలవెలబోయినప్పుడు నీ మేని దిగంత పరివ్యాప్త అరూప సుప్త సౌందర్యాంబుది తరంగలతో తరంగంతో ఆప్లావితమైనప్పుడు నీ నీడల గని నాకలోకనర్తకి అందియ మూగబోయిన నేను కాంక్షించాను నువ్వు జాతీయ విహంగం కావాలని, జాతి అంతా పునర్జాగృతం కావాలి. తర్వాత శ్రీరంగ కవిత అంటే శ్రీశ్రీ ఆవేశానికి ఆదేశ ఆవేదన ప్రతి శ్రీకారం శ్రీశ్రీ. మాటల పొదు, భుక్తిలో నవ్యత, బిగింపు గల భాష ఈయనకు మహాకవి యోగ్యత పట్టడానికి అర్హతలు. అనితర సాధ్యన్న మార్గం అని చెప్పుకున్న శ్రీరంగం శ్రీనివాసరావు గారి వెంట నాలుగడుగులు. నట్టడవిలోంచి నయాదిల్లీ మహాప్రస్థానం మర్చిపోకునేస్తం. నీ వాణ్ణి నేను జాతీయ జంతువుని, మనిషిని. అక్బర్నామా పీకాక్ త్రోన్ బ్రిటిష్ రాణి గతం గత. పక్షులు, ఆకులు, కుక్కలు, రుక్కులు అన్నీ ఒకటే రష్యాలో, ఇక్కడ మాత్రం ఒకటొకటే. నగరంలో కుందుర్తి స్వాతంత్రానంతర తెలుగు కవితారంగ అధునాతన భావాలు గల సనాతనుడు కుందుర్తి నగరంలో వాన అని గొప్ప కవిత రాశారు. నిశితమైన పరిశీలన, విశృంఖలమైన భాష ఆయన సొత్తు. ఆధునికుల్లో చాలామంది వీరి కవిత వరబడి. కుందుర్తి ఎలా రాస్తా? అంబరాన పోయే బోయింగ్ విమానాన్ని చూసి మేఘమనే భ్రాంతిలో పురివిప్పింది నెమలి. యూనిఫారాలతో వెళ్ళే కాన్వెంట్ పిల్లల్ని చూసి సజాతి జాలం అనుకొని చూపు సారించి ఆకాశవాణి నిలయం ముందు పారేసిన శ్రోతల అభిప్రాయ లేఖల్ని విరుపులి పాన్పుగా భ్రమసి ఒక్కసారి ఒళ్ళు విరుచుకొని శిథిల సౌధాలను కూలిన ఖిల్లాలను ఆత్రంగా చూసే గత వైభవ జాడలేదు. స్మృతులన్నీ విషాద స్మృతులే. హైకో ఫ్యాబ్రిక్స్ ముందు అర నిమిషం ఆగింది. లేపాక్షి ఎంపోరియం దగ్గర అదీ లేదు. కళాభవన్ దగ్గర కాసేపు కూర్చుంది నిట్టూరుస్తూ. సినారే బాణి ఎలా ఉండు? నవకవనానికి నాడి, కైతల రాణికి సాంబ్రాణి నారాయణ రెడ్డి బాణి. పాపం ఒక్కొక్కసారి ప్రాసక్రీడలో భావం బలి. ఆయన గారి కవిత ఎలా ఉంటుంది? జాతీయ విహంగం, సౌందర్య తరంగం, కాళిదాస కావ్య మరందం, పురివిప్పిన విపిన మయూరం, వనమాలి మౌళిపై ఎలమావి కొమ్మపై నర్తించే మయూరి, నందనవని భుయారి, జనతా మబ్బుల మాట సత్యమనే పురివి నువ్వు చేసే నృత్యం, కోరలున్న విషనాగుల పోరాడే కోలాటం. మోహన ప్రసాద్, వేగుంట మోహన్ ప్రసాద్ అని కవి, ఏలూరు కవి ఉన్నారు. విజయవాడ లయోలా కాలేజీలో తెలుగు లెక్చర్ చేసి ఆధునిక ఆధునిక ఆధునికుల్లో ఆధునికుడు వేగుంట మోహన్ ప్రసాద్. అనుభూతి వాదాన్ని పరాకాష్ఠ వీరి వచన రచన. ఒంటరిగా స్వీయ శైలి విన్యాసం చేస్తున్న ఏకాకి కవి వేగుంట అయితే ఎలా రాస్తాడు? దేని మీద? మయూరం మీద. ఒలికిన విస్కీ సీసాలోంచి రెండు పెగ్గుల ఊదారంగు పరిమళ మొహమల్ రగ్గు కప్పుకొని పల్లకీలో వెళ్తోంది మాంసపు ముద్ద. కీట్స్ కలం బూది బూదిలై ట్రైన్ దాలీ కుంచ ప్యారిస్ ఆర్టిస్ట్ సాలెట్ పై అర్ధరాత్రి తినేసింది నవ. టెలివిజన్ తెర ఆత్మహత్య చేసుకున్న మెరీనా అంచున మెరిసే ఇసుకలు తన కళ్ళను వెదుక్కుంటోంది నవ. దాశరథి సంస్కృత ఆంధ్ర కావ్యాన్ని, గాలిబ్ గీతాలను, మీర్ జఫర్ ఇక్బాల్ లాంటి ఉర్దూ కవులను కలగారగంప జీర్ణం చేసు చివరకు బహుఛత్రధారి అంటే అనేక గొడుగులు బట్టి అయి అభ్యుదయ కవితారంగం మహారథి అయినవాడు దాస. ఈ ముషాయిరాలో దాశరథి గాజరి గారి గజల్ ఎలా వినిపి నీవు పురివిప్పినప్పుడు ఈ మామూలు నేల సంకీర్ణ చిత్రమై తోచు నేల, నీ చక్కని చిక్కని రూపం ఇలకు దిగి వచ్చిన ఇంద్రచాప స్వామి శిఖిపించమ కుటుంబ రాధ సిగలోన పువ్వుగా అందగించే సొగసు కావే ఇరుకైన చొప్పుదో నెమలి నెత్రాల నుండి జాల్వారుచుడు. గుంటూరు శేషేంద్ర శర్మ శేషేంద్ర జాలం సింబాలిజాన్ సంస్కృత పదాలతో రంగరిస్తే శేషేంద్ర శర్మ గారి కవితాశైలి ఆవిర్భవిస్తుంది. మధ్యమ లేక ఫ్రెంచి మధ్యమ అన్నాడు రెంటి రుచి తెలిసిన శ్రీశ్రీ వీరి కావ్య శిల్పాన్ని ప్రశంసిస్తూ. శేషేంద్రవాణి ఎలా ఏ కవితాత్మరాల్చిన అక్షరానివి, ఏ ద్రాక్షారస అమలి అనులేపం విశ్వ సౌందర్యాన్ని నీ మేనికి నలుగు పెట్టిందెవరు? నీ హృదయాన్ని తీల్చే చీల్చే తూణీరాలను కోటి ఇంద్రధనస్సులను జీర్ణం చేసుకున్నావు. నా కనుల వేదికపై నిర్దయగా నువ్వు నృత్యం చేసిన యూకలిప్టస్ ఛాయలు మంచు దారాలతో అల్లిన సెల్లా కొంగు సాచి పిడికెడు సౌందర్యపు భిక్ష కోసం స్రవించే క్షణాల ఆపలే నిస్సహాయంగా నిస్సహాయంగా నిల్చున్న రక్తరేఖ. ఆరో రుద్రుడంటే ఆరుద్ర, ఆరుద్ర గారి ఆరుద్రుడని కొందరంటే మరో రుద్రుడని చాలామంది. వ్యంగ్యం చక్కని ధ్వని వీరి కావ్యాలకు కవితలకు కవితలకు అలంకారం. పేరడీలు లిమరిక్ వీరి కవితల్లో ఎక్కువగా కనిపించే రుక్ అక్షర ఆరుద్ర కవి. ఆరుద్ర మీద చక్కని బొమ్మ వేశాడు బాబు. ఒళ్ళంతా కళ్ళయిన ఇంద్ర పదవి దక్కదా మరి? దేవుడికే శిరోధార్యమైన మనసు సంగతి చెప్పాలా మరి? చెప్పాలంటే నీ సొంపు ఏదో టెక్నికల్ ల్యాంప్, నీ నెక్క దగ్గర లక్ష విస్కీ సీసాల దిగద్దుడు, నీ పేరిట పోస్టల్ స్టాంప్, ఇదే నీకు దక్కు మొక్కు. దీనికి బొమ్మ కూడా ఇంకొక బొమ్మ వేశారు బాబు.
నగ్న కవిత. అంబరం నుంచి దిగంబరానికి దిగి వచ్చింది కవిత. దిగంబర కవులు ఆవిర్భవించారు. వీళ్ళవి వచన కవితలుట కావుట వీరి కవితల్ని దిక్కులుగా వ్యవహరిస్తా. దిక్ అంబరం. సమాజానికి కొత్త రక్తం ఇంజెక్ట్ చెయ్యాలనుకుంటున్నారు. ప్రస్తుతం ప్రాక్టీసు లేని డాక్టర్ వీరి నుండి దూసుకు వచ్చే వీరిలో మళ్ళీ ఎవరి శైలి వారిదైనా జనరలైజ్ చేసి ఒక శాంపిల్ మాత్రమే. కళ్ళతోనే వ్యభిచరించే కొజ్జా వాళ్ళు కళ్ళకి నెవలి తప్ప ఇంకెవరు కనిపిస్తారు. జాతీయత పక్షుల పరం చేసి మీరంతా పక్షుల్లా ఊరేగ ఊరేగండి. చరిత్ర పునరావృత్తమవు. తెల్లవాడు నల్లవాడు, ఉన్నవాడు లేనివాడు, దోపిడీ దోపిడీ దోపిడీ. వీరు పెద్దలకేసే పిండాలను ప్రేతాత్మల తృప్తికై తినే కాకి కుళ్ళును కల్మషాన్ని పాయసంలా తిని ప్రజాసేవ చేసే వాయసం కాదు ఎందుకో జాతీయ విహ. చీర చూసి పీటలు వేసే పుండా కోర్లు దగా. ఇక భావకవి అంత్యప్రాస చాలు కవిత్వానికన్నా సిన్సియర్గా నమ్మి రచనలు చేసే భావుకులు వీధికొకరు. వాళ్ళ రచన కంటే వాళ్ళు చదివే తీరు ఉత్సాహంగా ఉంది. జాతీయ విహం జాతికే కురంగం, ఆహా ఏమి నీ అందం, జోహారు అంటోంది నా డెందం, నిన్ను గద్దె ఎక్కించే సమయం మధురం మధురం. ఇలా రబ్బర్లాగా అంటే చూయింగం అంటే అలా సాగిపో. రేపు పీఠికా పాఠం అంటే ఏదైనా పుస్తకాలు పీఠికలు రాయాలంటే ఎవరెవరు ఎలా రాస్తారు అనేది రేపు తెలుసుకో.